నమస్తే అన్న, మన గార్డెన్ సెక్షన్ మీ అందరు తెలిసే ఉంటుంది కదా. అయితే ఈ ఆఫీస్ ఇక్కడ ఉన్నది ఒకటి నాకు బాగా నచ్చుతుంది. ఈ ప్లేస్ బాగుంటుంది. ఏ విధంగా ఉంటుందో చూపిస్తా, వాటర్ ఫాల్ కానీ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాండి. చూడండి, మా ఇంటికాడ గడ్డి వేస్తాం కదా, ఆ గడ్డి ఇది నార్మల్గా కుందేలు బిందెలు అవి ఇవి అన్ని కథ కథ ఉంటుంది. కానీ ఈ ప్లేస్ బాగా అనిపిస్తుంది అండి. చూడండి ఏ విధంగా వాటర్ ఫాల్ కానీ ఈ విధంగా బాగుంటుంది చూడండి. నాకైతే పిచ్చి నచ్చుతుంది ఇక్కడ ఈ ప్లేస్. చూడండి ఏ విధంగా ఉంది మొత్తం టోటల్ మీద. ఇప్పుడు అంత మౌలు వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి కదా, మన కాగితం పూలు పనిచేస్తున్నాయి, అంతా కట్ చేయాలంట. మౌలు కట్ చేస్తారు కదా, అంతా కనబడుతుంది కదా ఏరియా మొత్తం. అదే పైన చెట్లు కనబడుతున్నాయి కదా, చెట్లు మొత్తం కట్ చేయాలంట. ఇలా ఎండాకత్తే కూర్చోడానికి మంచి ప్లేస్ కూడా ఉంటుందండి. చూడండి ఇదంతా అదే క్లీన్ చేసి కూర్చుంటారు అన్నట్టు, క్లీనర్ బాగా ఉంటారు మన వాళ్ళు. చూడండి ఈ విధంగా మన నైన్ హండ్రెడ్కి జస్ట్ ముగ్గురు మంది, ముగ్గురు తక్కువ ఉన్నారండి. చూసే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. సపోర్ట్, మీ సపోర్ట్ మనకి ఎంతో అవసరం అండి. సబ్స్క్రైబ్.